జై శ్రీరామ్ అండి. S-cross vehicle అండి, జీటా వేరియంట్ ఇది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి. టైర్లు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. First owner vehicle, navy blue colour sir ఇది. రెండు వేల పద్దెనిమిది మోడలు. గ్లాసులు అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి సార్. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది ఇందులో. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ ఇందులో. కంపెనీతో వచ్చినట్టు ఎక్కువ ఉంటుంది. Top end variant. Reverse camera కూడా ఉంటుంది సార్. నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులో. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి. బ్లూటూత్ కనెక్షన్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి లక్ష తొమ్మిది వేలు తిరిగింది సార్. సర్వీస్ రికార్డ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్. ఫస్ట్ ఓనర్ బండి. రెగ్యులర్ ట్రాక్ ఉంది బండి. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెక్ చేయించిన ఆల్రెడీ, మీరు కూడా చెక్ చేయించుకోవచ్చు. Push button push button sir. Auto mould mirrors ఉన్నది. ఆటో ఫోల్డ్ అవుతాయి మిర్రర్స్. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. డోర్లు కూడా ఎక్కడ రస్ట్ వచ్చుడు కానీ ఏం జరగలేదు. డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. వెనక టైర్లు అయితే ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. చిన్న చిన్న గీతలు పడ్డాయి ఇక్కడ. సెన్సార్స్ ఉంటాయి. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. కెమెరా ఉంటుంది, రివర్స్ రియర్ కెమెరా ఉంటుంది. స్టెప్ని యూజ్ చేసారు సార్ ఆల్రెడీ. కానీ స్టెప్ని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు స్టెప్ని ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది sir. Two thousand eighteen model, sixth month manufacturing, two thousand eighteen model, eleven month registration. ఇక్కడ ఒక చిన్న దెబ్బ తాకింది సార్ ఇక్కడ. ఇక మళ్ళీ దీన్ని చేపిస్తే ఇదంతా చేపియాల్సి వస్తుంది. దీన్ని అట్లే వదిలిపెట్టిండట కస్టమరు. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది sir. S-cross Zeta variant. గ్లాసులు అన్ని షోరూమ్ గ్లాసులు ఉన్నాయి.
Sensor sir. S-cross Zeta variant, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది సార్. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు వెళ్ళలేదు, ఎక్కడ పాన కూడా పెట్టలేరు. అప్రాన్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి, కంపెనీతో వచ్చిన అప్రాన్లే. ఫ్రంట్ పొజిషన్ అంతా ఒరిజినలే ఉంది సార్. లెఫ్ట్ అప్రాన్ కూడా okay, left apron okay, right apron okay. కంపెనీతో వచ్చిన బానట్, స్టిక్కర్లు అయితే కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. మొత్తం జెన్యున్ ఉంది సార్. ఆర్సీ కార్డ్ ఇవ్వ సార్. ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్, కంపెనీ ఇన్సూరెన్స్ ఉంది, రెగ్యులర్ ఇన్సూరెన్స్ ఉంది. సెవెంత్ రెండు వేల పద్దెనిమిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల రిజిస్ట్రేషన్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. ఓన్లీ లక్ష లక్ష తొమ్మిది వేలు తిరిగింది సార్ బండి. రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటారు, చెక్ చేసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, నావిగేషన్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, రెగ్యులర్ ట్రాక్ ఉంది బండి కూడా. లక్ష తొమ్మిది వేలు తిరిగింది సార్ బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకేమైనా కావాలంటే డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పచ్చు. ఈ ముగ్గురిట్లో ఎవరు కాల్ చేసినా ఈ బండి గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాము. రేట్ మాట్లాడాలంటే కూడా కస్టమర్ కాన్ఫరెన్స్ పెడతా సార్, డైరెక్ట్ మీరు కస్టమర్తో మాట్లాడొచ్చు. Two thousand eighteen model Zeta variant, diesel variant అండి, డీజిల్ బండి ఇది. ఇది కాక నా దగ్గర ఇంకొక ఎస్ క్రాసులు, ఇంకొక రెండు ఎస్ క్రాసులు ఉన్నాయి సార్. సిల్వర్ కలర్ ఒకటి, మొత్తం నాలుగు ఎస్ క్రాసులు ఉన్నాయి సార్ ఇప్పటి వరకు. అన్ని టూ థౌజండ్ ఎయిటీన్ మోడలే. రెండు డెల్టా వేరియంట్లు ఉన్నాయి, రెండు జీటా వేరియంట్లు ఉన్నాయి సార్. రెండు వేల పద్దెనిమిది మోడలు, అన్ని రెండు వేల పద్దెనిమిది మోడలే ఉన్నాయి సార్. రెండు వేల పద్దెనిమిది మోడలు డెల్టా వేరియంట్లు రెండు ఉన్నాయి, రెండు వేల పద్దెనిమిది మోడల్ జీటా వేరియంట్లు కూడా రెండు ఉన్నాయి. అన్ని ఎనిమిది లక్షల యాభై వేలు, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయి సార్. ఏమైనా రేట్లు కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయరు సార్, కస్టమర్తో మాట్లాడిస్తాం మీకు. జై శ్రీరామ్.